జోస్ అలుకాస్ విజయవాడలో నవీకరించిన షోరూంని ప్రత్యేక ఆఫర్లతో ప్రారంభించింది. విజయవాడలో విస్తృత స్థాయిలో నవీకరించిన తమ షోరూంని జోస్ అలుకాస్ పునఃప్రారంభించింది. ఈ షోరూంని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు ప్రారంభించారు. సెలబ్రిటీ అతిథిగా నటి నబా నటేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జోస్ అలుకాస్ మేనేజింగ్ డైరెక్టర్లు వర్గీస్ అలుకాస్, పాల్ జే అలుకాస్ మరియు జాన్ అలుకాస్ పాల్గొన్నారు.
సో ఈరోజు మన జోస్ అలుకాస్ వారి 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము విజయవాడలో. అదేవిధంగా ఈ షోరూమ్ని కొత్తగా, సరికొత్తగా తీర్చిదిద్దడం అనేది జరిగింది. ఇంతకుముందు వచ్చిన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ కొత్త షోరూంలో ఎంటర్ అయిన ఒక ఫీల్ అవుతారు. సో ఏంటంటే ఇప్పుడు కొత్తగా మనకి ఏంటంటే థర్డ్ ఫ్లోర్లో కూడా సిల్వర్ జ్యువెలరీ మనం ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. ఇంతకుముందు ఉన్న డిజైన్స్తో మనం కంపేర్ చేసుకుంటే ఇప్పుడు కంప్లీట్గా మనకి బాంబే కానీ లేకపోతే హైదరాబాద్ లెవెల్లో ఏ డిజైన్స్ అయితే ఉన్నాయో కంప్లీట్గా ఇన్నోవేటివ్ డిజైన్స్ అనేది ఇక్కడ మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో దీనికి మన ముఖ్య అతిథిగా మన ఇస్మార్ట్ శంకర్ ఫేమ్ మన మేడం గారు వచ్చి ఉన్నారు. సో రెండు మాటలు మాట్లాడతారు మేడం గారు.
అందరికీ నమస్కారం. హలో విజయవాడ, ఎలా ఉన్నారు? It's always great to be here in this city. ఈరోజు జోస్ అలుకాస్ స్టోర్ ఇనాగ్రేషన్ చేయడానికి నేను వచ్చాను and I feel very very happy. 60 stores all across the country and 12 years జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే 50% off on all the making charges. Yeah, and beautiful collection. I'm also wearing beautiful diamond set. చాలా చాలా అందంగా ఉంది అన్ని collection. So please come and shop for all your occasions along with your family, friends and lovers, whoever you want to buy new diamonds for. Yeah, please do come. Thank you. Thank you so much.
జోస్ అలుకాస్ ఇది 12 సంవత్సరాల నాడు ప్రారంభించబడింది. మనకు 12 సంవత్సరాలంటే మన సాంప్రదాయ సంస్కృతిలో ఒక పుష్కర కాలం అంటే అది ఒక మెజర్మెంట్ డేస్, మెమొరబుల్ డేస్ అన్నమాట. సో 12 సంవత్సరాల తర్వాత దీన్ని రినోవేట్ చేసి థర్డ్ ఫ్లోర్ కూడా మొత్తం తీసుకొని స్పెషల్ ఫీచర్స్ ఏమైనా ఉన్నాయంటే వేస్టేజ్లో 50% డిస్కౌంట్. అది కన్జ్యూమర్కి చాలా బెనిఫిట్ అయిన అవకాశం. దాంతో డైమండ్స్ వీటన్నిటి కూడా లేటెస్ట్. ఇది ఒక స్పెషల్. జోస్ అలుకాస్ వెల్ నోటెడ్ అండ్ చాలా పేరెన్నిక కలిగిన సంస్థ. క్వాలిటీలో కూడా ఒక నమ్మకం కన్జ్యూమర్లో ఉంది. మరి విజయవాడ నగరంలో ఇలాంటి సంస్థలు ఇంకా అనేకం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే విజయవాడ నగరం ఇప్పుడు అమరావతి పరుగులు పెడుతున్న అమరావతి, అమరావతి గేట్వే విజయవాడ. విజయవాడ నుంచి ప్రతి ఒక్కళ్ళు విజయవాడలో కాలు పెట్టి అమరావతికి వెళ్ళాలి. అటు ఫ్లైట్ మీద వచ్చినా, ఇటు ట్రైన్ మీద వచ్చినా, బస్సు మీద వచ్చినా కూడా ఇది అత్యంత సమీపంగా ఈ కృష్ణా రివర్ మీద వస్తున్న ఫ్లైఓవర్స్ కానీ, ఇంకా అనేకమైన బ్రిడ్జెస్ కానీ ఇవన్నీ కూడా. అందువల్ల విజయవాడ నగరంలో ఈ సంస్థలు ఉన్న సంస్థలన్నీ కూడా మంచి గిరాకీగా వ్యాపారం జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ రానున్న 5 సంవత్సరాల్లో కూడా చాలా స్పీడ్గా ఉంటుంది. అందువలన జోస్ అలుకాస్ వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. పుష్కర కాలం క్వాలిటీ క్వాలిటీ అందరి మన్ననలు పొంది వ్యాపారం కన్జ్యూమర్ యొక్క నమ్మకాన్ని పొందినందుకు వారికి కంగ్రాట్స్. ఇంకా అభివృద్ధి చెంది ఇంకా అనేక మంది కన్జ్యూమర్స్ని అట్రాక్ట్ చేసే విధంగా ఇండియా మొత్తం మీద ఇప్పటికే 60 బ్రాంచెస్ ఉన్నాయి. సో ఇంకా మన విజయవాడ, మన అమరావతి నగరంలోనే 60 అవ్వాలని, ఇంకా మరో 60 అవ్వాలనేది నా ప్రగాఢమైన కోరిక. ఎందుకంటే అమరావతి నగరం ప్రపంచవ్యాప్త నగరంగా తీర్చిదిద్దబడబోతోంది. దానికోసం కేంద్రం సహకారం కానీ, చంద్రబాబు గారి యొక్క పట్టుదల కానీ, అందువల్ల ఇక్కడే ఇంకా అనేకమైన బ్రాంచీలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సంస్థ వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.